భయపడ్డారా మీకు కావాల్సిన తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా లాంతరామండోయ్ వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా బ్రవణ అడిగారు చాబోడు ఇవన్నీ అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాం వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పైకి కూడా గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని ఏమైందండి ఎవరు సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకుంటా ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవడానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవడానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాను అదే తెలుసుకోవాలి నాకు ఇవ్వాలి హలో శ్రా తీసుకోట్ ఫోర్ సిక్స్ జాగ్రత్త మాట్లాడు ఓకే హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ ఆ శ్రావణి కెన్ కాల్ మీ నెంబర్ నోట్ 2 ఫైవ్ ఫైవ్ వన్ జీరో నంబర్ ఫోర్ త్రీ ఫోర్ ఈ నంబర్ ఎక్కడో కనుక్కొని వెంటనే ఎక్కడికి వెళ్ళావు ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి నేను నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివి నేను ఎలాంటివన్నో కూడా తెలుసుకునే ఉంటా

ప్రతి వాడికి ఎస్ఐ ఈ చలికి తెల్లవారు నాలుగు గంటలు లెత్తి తెలుస్తుంది శ్రీన్ కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం తెలుసుకోవాలరా మనం ఇప్పుడు యోగ్ గడ్ అ అభిక్షగా ఏంటంటే సార్ చూస్తాడు కొమ్మదేశ్వర గారు చూశాడంటారు ఎవరయ్యా అది ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించకపోవడం ఏంటి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బాయి కనపట్లేదే రాగా మరి నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని సార్ కొంతమందికి కనిపి భయపడ్డారాపాయపడవంటి భయపెట్టడం తప్ప భయపడడం తెలుసు ఒంటరిగా భయమా చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందంలేసరాలు గురించి బాగా తెలుసు చౌదరి గారు మహాపండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లంకిని డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకినీ దయ్యాలు అయ్యేమో బాడబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకిని దయ్యం అవి కానీ కనిపించావు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు రోజులు పెట్టావు పగబట్టేస్తాయి

చేపట్టుకుంది మీరు సార్ అవే లైట్ అయ్యి బయట ఉంది ఏదో శాఖ ఇస్తావు వీడు కింద దర్శనం పెట్టారు శ్రావణ గారు బయట బాగా పైన చేసిన పైగా రుచుకోవట అరేవాళ్ళు డేట్ ఎంత రా సిక్స్టీన్త్ పుట్టినరోజు అనుకుంటున్నారా ఎంతనా కావే పోలీస్ వాళ్ళం రండి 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 మీరు త్వరగా మావడి మావడి కళ్ళతో ఇప్పుడు ఎందుకండి గుర్తు చేయటం నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా పక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ ఆజ్నేయం ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మేము అడగొడగాలి కాదు పదండి రా పదండి రా బై గోలే ఇచ్చారు హ్యాపీగా నీ గోల్ ఏంట్రా నోరు మూసుకొని అంటరా చెప్తాను ఏంట్రా కంపార్ట్మెంట్ లో దొంగలు ఎవడో తెలిసిపోయిందిరా తెలిసిపోయిందా ఎవడ్రా ఇంకెవడో గదలాగాడు నీకు తెలుసు చూడు ఆమె గోల్స్ ఏం చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఏం చూస్తున్నాడు ఇక్కడ అమ్మే మెళ్ళో గొలుసు ఉంది అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెళ్ళ గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ్ దొంగ జాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దునే కప్పు టీ తాగంటే నాకు డేస్ తాతాడు

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు తెరువు కోసం సార్ నువ్వు వేసే యాసాలకే చేసే పళ్ళు కింద సంబంధం ఉంది ఏంట్రా అస్సలు లేదు సార్ మా అమ్మ కూడా అదే అంటది అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేశాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికే కావాల వాడు ఫుడ్ చూశారా సార్ తీసేయండియా వీడు సార్ జాతకా కనిపించాడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ భరత్ యోగి నువ్వు వెంటనే రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కూరలు గోదావరి ఎక్స్ప్రెస్లో మోడర్స్ చేసి భిక్ష ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరైనా అంటే అది మన ఎవరైనా సరిగా చెప్పు సార్ ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి ఫ్యామిలీ ఆర్ సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకే చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర స్థలన్నీ తిరుగుతున్నాం షాప్ మాత్రం దొరకట్లేదురా అది మారేది పక్కన షాప్